MAHABUBNAGAR నియోజకవర్గంలో కానీ జిల్లాలో కానీ కాంగ్రెస్ పాలన రేవంత్ రెడ్డి సొంతం జిల్లా MAHABUBNAGAR జిల్లా కాబట్టి ఆయన MAHABUBNAGAR పట్టణంలో సీసీ రోడ్లు అనేది ఏ ప్రాంతంకి వెళ్ళు, ఏ సందుకెళ్ళు, ఎక్కడెళ్ళు నాణ్యమైన సీసీ రోడ్లు. అది కూడా సీసీ రోడ్లు అంటే ఒక ఇరవై ఫీట్లు వేస్తుండ్రు గతంలో. ఆ పక్కకింత ఈ పక్కకు ఇంత వదిలేసి నట్టనడుమ సీసీ రోడ్లు వేసుకొని పోతుండ్రు. ఇప్పుడు అట్లా కాకుండా ఈ గోడకు ఆ గోడకు గ్యాప్ లేకుండా సీసీ రోడ్లు వేసుకుంటా పాలమూరు పట్టణంలో మర్ల ప్రాంతంలో కానీ, అయ్యప్ప గుట్ట కింది ప్రాంతంలో కానీ, కృష్ణుడి గుడి ప్రాంతంలో కానీ మేము ఎన్నో సందర్భాలలో ఆ ఏరియాకి పోతే అక్కడ ఎక్కడ కూడా సీసీ రోడ్లు కనిపించలేదు గత చరిత్రలో. నేను అనుకోకుండా మొన్న మా ఫ్రెండ్ ఇంటికి పోయినా, మా ఫ్రెండ్ ఇంటికి పోతే అక్కడ సీసీ రోడ్లు చూస్తే అసలు ఇంత అభివృద్ధి అసలు ఎప్పుడు జరిగింది ఇంత తొందరగా ఈ అభివృద్ధి అని చెప్పి మేము అనుకోవడం జరిగింది. ఆ గల్లీలో మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి పోతే ఈ ఈ పాలన వచ్చి పదహారు నెలలు అవుతుంది. యెన్నం శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి వచ్చి పదహారు నెలలు అవుతుంది. పదహారు నెలల్లో బీసీల పిల్లల కొరకు కానీ, సీసీ రోడ్లకు కానీ, బీసీల పిల్లలు ఎక్కడైనా గత చరిత్రకెళ్ళి కూడా గవర్నమెంట్ స్కూళ్ళకు కానీ గవర్నమెంట్ కాలేజీలకు పంపించాలంటే ఒక భయప్రాంతమైన రోజులు. ఎందుకు అంటే అక్కడ ఒక సీసీ కెమెరాలు ఉండేది కాదు, అప్పుడు ఒక టాయిలెట్లు ఉండేది కాదు, ఆ టీచర్లు సక సరి అయిన పద్ధతిలో పనిచేసడం లేదు, సంతకాలు పెట్టి ఎప్పుడు మేము ఊర్లలో పడదాము పట్టణంలో పడదాము అనే అనే రోజులు అప్పుడు. ఇప్పుడు సీసీ కెమెరాలు పెట్టి అక్కడ టాయిలెట్లు వేసి ప్రతి స్కూల్లో పిల్లలకు నాణ్యంగా నీళ్లు తాగాలి, మంచి భోజనం తినాలి అని చెప్పి వాటర్ వాటర్ ప్లాంట్లు కూడా అక్కడ మూడా నిధులతోటి వాటర్ ప్లాంట్లు కూడా అక్కడ ప్రతి స్కూల్లో, ప్రతి కాలేజీలో, ప్రతి దేవాలయంలో వాటర్ ప్లాంట్లు పెట్టి మంచిగా నా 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 కాన్స్టిట్యున్సీ నన్ను నమ్ముకొని జనాలు, నేను పదేళ్ల పాటు నేను మహబూబ్నగర్ని వదిలిపెట్టి రెండు సంవత్సరాల గతంలో రెండు సంవత్సరాలు పనిచేస్తే నన్ను గుర్తించి నన్ను మహబూబ్నగర్కి నేను వస్తే నన్ను నెత్తిన పెట్టుకొని మళ్ళీ MAHABUBNAGAR ప్రజలు నాకు అధికారం అంటగట్టినందుకు ఈ MAHABUBNAGAR ప్రజలకు నా జీవితం ఉన్నంత వరకు నేను ఎప్పుడు రుణపడి ఉంటా. నేను MAHABUBNAGAR అభివృద్ధి కొరకే నేను ఎప్పుడు కూడా ఇక్కడ పనిచేయనికే సిద్ధము. నేను ఏ రోజు కూడా నాకు ఆ పార్టీ ఈ party, Congress, T R S, C P M, C P I ఏ పార్టీలు వచ్చినా నేను పనిచేయనికే నేను సిద్ధంగా ఉన్నా. ఈ పాలమూరు ప్రజలు రెండు లక్షల ఎనభై వేల మందికి నేను ఎమ్మెల్యేని. నా తోటికి ఎవరు వచ్చినా స్వచ్ఛంగా వచ్చి నా క్యాంప్ ఆఫీస్కి వచ్చి పని చేసుకొని పోవాలి. ఈ ఈ వాని మీద ఈయనకి, ఈయన మీద వానికి ఎవడు ఏం చెప్పినా నేను వినేటి వ్యక్తిని గాను. ప్రజలారా, మన కాన్స్టిట్యున్సీలో ఉన్న నియోజకవర్గంలో ఉన్న జనాలందరికీ కూడా నేను ఎమ్మెల్యేని అని ఆయన అప్పుడు చెప్తూ ఉంటాడు మాకు. మేము కాదని ముఖ్యమంత్రి గారి దగ్గర మాట్లాడి ఐఐటి కాలేజీ తెచ్చిన ఘనత యెన్నం శ్రీనివాసరెడ్డికే దక్కింది. ఇది రాబోయే కాలంలో మన పిల్లలకు ఏ కులము ఏ మతం అనకుండా అన్ని కులాలకు అన్ని మతాలకు వర్తించేటటువంటి కాలేజీ అది. అందరూ కూడా దాంట్లో చదువుకొని డెవలప్ అయితే మన పిల్లలు ఎక్కడనో రాష్ట్రాలు వెళ్ళి అక్కడ పోయి కూడా బతకగలిగేటటువంటి కాలేజీ అది. మీ సొంతం నిధుల కొరకు మీ పని సొంతం పని ఉన్నప్పుడే నా తోటికి వచ్చి పని చేసుకోపోకండి. గ్రామంలో ఎవరికి నష్టం జరుగుతుంది, ఎవరికి ఏం పనులు ఉన్నదో అక్కడున్న పల్లెటూరు రైతులకు కానీ బీదోళ్ళకు కానీ తెలియదు క్యాంప్ ఆఫీస్ అనేది. క్యాంప్ ఆఫీస్ కాడికి తీసుకురండి, వాళ్ళకి ఏం పని ఉన్నా మీరు ముందర నుండి చెప్పియండి. అటువంటి వ్యక్తులే నా దగ్గర ఎక్కువ రాండి, పని చేపించుకోండి అని చెప్పడం జరుగుతున్నది. అటువంటి వ్యక్తి యెన్నం శ్రీనివాసరెడ్డిని రాబోయే సర్పంచ్ ఎలక్షన్లు కానీ, ఎంపీటీసీ కానీ, మున్సిపల్ కానీ, జెడ్పీసీ జెడ్పీటీసీలు కానీ అన్నీ కూడా మనము ఉమ్మడి జిల్లా మన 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 ముఖ్యమంత్రి జిల్లా కాబట్టి అన్నీ గెలిపించుకొని మన యెన్నం శ్రీనివాసరెడ్డికి కూడా మన కాన్స్టిట్యున్సీ కానీ మన లోకల్ బాడీ కానీ అన్నీ గెలిపించుకొని ఆయనకు కానుకగా ఇస్తే మనకు సంతోషంతో ఇంకా నిధులు తెచ్చి ఇంకా పనిచేయగలుగుతాడు.